Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. సో చాలా మంది అయితే నన్ను డ్రైవింగ్ పోస్ట్ కావాలి అని చెప్పేసి అయితే అడుగుతా ఉన్నారు కదా. సో ఈ రోజు అయితే మనకు ఆటో నడిపొచ్చిన వాళ్ళకైతే ఒక మంచి అవకాశం తోటి అయితే ఒక మంచి డ్రైవింగ్ పోస్ట్ తోటి అయితే మీ ముందరికి అయితే వచ్చారనమాట. సో ఇప్పుడు మనం వచ్చేసి హైదరాబాద్ లోని rapido ఆటో స్టేషన్కి అయితే వచ్చాం.
ఫోన్.
ఇక్కడ మనకు ఆటో డ్రైవర్స్ అయితే వీళ్ళైతే హైర్ చేసుకుంటా ఉన్నారు. సో ఇక్కడ మనకు శాలరీ బేస్డ్ అయితే ఉంటుందన్నమాట. శాలరీ వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకు వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. అండ్ విత్ అకామిడేషన్ కావాలంటే ఇరవై ఒక వెయ్యి శాలరీ అయితే ఇస్తారనమాట. అకామిడేషన్ అంటే మనకి ఇక్కడ హాస్టల్ అయితే ఉంటుంది. ఆ హాస్టల్లో వండుకుంటూ మనం అయితే daily eight A M to eight P M మనం వర్క్ చేసేసుకొని మనకు ఈ విధంగానైతే ఉంటుంది అనమాట. హాస్టల్లో ఫుడ్ అండ్ బెడ్ మనకైతే వస్తుంది అనమాట. సో దీని యొక్క ఫుల్ స్ట్రక్చర్ గురించి మనకు మేనేజర్ అన్న అయితే మనకు తెలపడానికి అయితే రెడీగా ఉన్నారు. Hi brother, పేరన్నా?
hi అన్న, భరత్.
భరత్. హరీష్ నా పేరు.
ఓకే అన్న.
సో అంటే నాకు రీసెంట్గా తెలిసిందన్న, కొన్ని సైట్స్లో చూశాను మనకు rapido నుండి డ్రైవర్స్ని హైర్ చేసుకుంటున్నారని చెప్పేసి. సో నన్ను కూడా చాలామంది అయితే అడుగుతా ఉన్నారు, ఏమన్నా డ్రైవింగ్ పోస్టులు ఉంటే చెప్పండి, ఖాళీగా ఉన్నామని చెప్పేసి. సో మీ దగ్గర అసలు ఏంటి, ఎలా ఇక్కడికి రీచ్ కావాలంటే ఏమేమి ఉండాలి, మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమేమి ఉన్నాయి, అవన్నీ మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న.
యాక్చువల్గా మన దగ్గర అన్న ఇప్పుడు ఎలక్ట్రిక్ ఆటోస్ ఉంటాయి.
ఓకే
Rapido లో కస్టమర్స్ని పికప్ డ్రాప్ చేసుకోవాలి.
ఓకే
మన దగ్గర వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ దాకా షిఫ్ట్ ఉంటుంది.
ఓకే
టోటల్ ట్వెల్వ్ అవర్స్ షిఫ్ట్లో క్యాప్టెన్ ఒక లెవెన్ అవర్స్ వర్క్ చేయాలి. వన్ అవర్ క్యాప్టెన్కి బ్రేక్ ఉంటుంది.
ఓకే.
దాంట్లో క్యాప్టెన్కి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే క్యాప్టెన్ శాలరీ వచ్చేసి twenty four thousand five hundred ఉంటుంది. డైలీ బేసిస్ క్యాప్టెన్కి టార్గెట్ ఉంటుంది టూ థౌజండ్ వన్ హండ్రెడ్.
ఇప్పుడు ఒకవేళ అన్న మనకు డైలీ టార్గెట్ రెండు వేల ఒక వంద ఉంది కదా, ఒకవేళ ఒక్కొక్క రోజు మనకు ఇరవై ఒక్క వంద కంటే మనం ఎక్స్ట్రా కూడా చేయగలుగుతాం కదా ఒకవేళ.
అవును. ఆ, ఆ.
ఇప్పుడు ఒకవేళ పైన వచ్చిన అమౌంట్ మనకు కెప్టెన్కి వస్తుందా, మళ్ళీ కంపెనీకి వెళ్తుందా?
ఆ పైన ఏదైతే క్యాప్టెన్స్ ఎక్కువ అర్నింగ్ చేస్తారో టూ థౌజండ్ వన్ హండ్రెడ్ కంటే అది క్యాప్టెన్కి ఇన్సెంటివ్స్ లాగా మేము క్యాప్టెన్కి ఇచ్చేస్తాం. అది
అంటే వీక్లీ పేమెంట్ వస్తుందా, మంత్లీ
మంత్లీ మంత్లీ మంత్లీ శాలరీలో కలిపి మనం వేసేస్తాం క్యాప్టెన్కి.
Monthly salary? So మనకు పైన అంటే ఒక ఇరవై ఒక వంద మనకు డైలీ టార్గెట్ అయితే ఉంటుంది అనమాట. ఆ ఇరవై ఒక వంద కంటే మనం పైన ఎంత ఎర్న్ చేసినా కూడా ఆ అమౌంట్ అనేది మనకి మళ్ళీ మంత్లీ శాలరీ ఉంటాయి కదా, ఆ శాలరీలో అయితే కలిసిపోద్ది. మనకు వర్కింగ్ అవర్స్ వచ్చేసి ఎంతన్నా?
ట్వెల్వ్ అవర్స్ షిఫ్ట్ ఉంటుంది. దాంట్లో వన్ అవర్ బ్రేక్ ఉన్న లెవెన్ అవర్స్ లాగిన్లో ఉండాలి.
లాగిన్లో ఉండాలి. ఒకవేళ మనకు ఇరవై ఒక్క వంద టార్గెట్ రీచ్ కాకపోతే ఎట్లా అన్నా?
వాళ్ళు two thousand one hundred target చేయలేనప్పుడు వాళ్ళు వచ్చిన rapido లో వచ్చిన ప్రతి ఒక్క ఆర్డర్ యాక్సెప్ట్ చేయాలి.
ఓకే,
వాళ్ళు ప్రతి ఒక్క ఆర్డర్ యాక్సెప్ట్ చేసారు అనుకో కూడా వాళ్ళకి ఫుల్ శాలరీ అనేది వచ్చేస్తుంది.
ఫుల్ రిస ఫుల్ శాలరీ వచ్చి rapido లో వచ్చిన ఆర్డర్ వచ్చినట్టు మనకి యాక్సెప్ట్ అయితే చేయాలి. యాక్సెప్ట్ చేస్తే మనకు టార్గెట్ రీచ్ కాకపోయినా మనకు ప్రతి ఒక్క ఆర్డర్ అయితే యాక్సెప్ట్ చేసి ఉంటే మనకు ఫుల్ శాలరీ అయితే క్రెడిట్ అవుతుంది అని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారు. అండ్ ఇక్కడ మనకు హాస్టల్ అంటే మీరు ఎక్కడన్నా?
హాస్టల్లో ఫుడ్ అకామిడేషన్ మన దగ్గరనే ఉంటుంది అన్న. ఎవరైనా బయట నుంచి వాళ్ళు వస్తారు కదా, మైగ్రెంట్ క్యాప్టెన్స్, బయట ఉండి జాబ్ చేసుకోవాలన్నట్టు వాళ్ళకి మనమే హాస్టల్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ట్వంటీ వన్ థౌసండ్ శాలరీ ఇస్తాం.
ఓకే ఓకే,
వాళ్ళకి హాస్టల్ నియర్ బై మా యార్డ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది యార్డ్.
వన్ కిలోమీటర్లో మనకు డైలీ.
వాళ్ళకి డైలీ పికప్ అండ్ డ్రాప్ మన ఆటోస్ ఉంటాయి, వాళ్ళే పికప్ చేసుకొని ఇక్కడ డ్రాప్ చేస్తారు.
ఓకే అన్న, ఓకే అన్న. డ్రైవింగ్ ఫీల్డ్ అంటే మన రోడ్డు మీద ఎప్పుడైనా మనకు కొంచెం రిస్క్ తోటి కూడుకున్న పనే కదా. మనకు డ్రైవర్స్ ఇక్కడికి వచ్చి జాయిన్ అవుతారు కదా, వాళ్ళకి ఏమైనా ఇన్సూరెన్స్ పాలసీస్ లాంటివి ఏమైనా ఉన్నాయన్న?
క్యాప్టెన్కి ఫీల్డ్ పైన ఏమైనా బై ఛాన్స్ ఇప్పటివరకు ఏం జరగలేదు, ఎప్పుడు ఏమైనా అయినా కూడా క్యాప్టెన్కి మన దగ్గర టెన్ ల్యాక్స్ వరకే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది.
ఓకే ఓకే
Every month two seventy rupees అనేది మనం హెల్త్ ఇన్సూరెన్స్ క్యాప్టెన్ శాలరీలో డిడక్ట్ చేస్తాం.
ఓకే, ప్రతి నెల రెండు వందల డెబ్బై రూపాయలు కట్ చేసుకొని.
కట్ చేసి వాళ్ళకి వచ్చేసి మనము మిగతా శాలరీ మనం ప్రొసీడ్ చేస్తాం.
ఓకే అన్న. ఇప్పుడు మనకు రోడ్డు మీద అంటే నార్మల్గా అసలే మన హైదరాబాద్ సిటీ traffic bumper to bumper ఉంటుంది.
అవును అవును.
ఏదైనా బండ్లకు డ్యామేజ్ ఇట్లా జరిగితే అప్పుడు పరిస్థితి ఏంటి?
క్యాప్టెన్ సైడ్ ఏం మిస్టేక్ లేకపోతే అవతల సైడ్ ఉంటే మా దగ్గర ఈఆర్టీ టీమ్ అని ఉంది, ఆ టీం వచ్చి మా ప్రొసీజర్ చూసుకుంటుంది.
ఓకే ఓకే,
ఒకవేళ క్యాప్టెన్ మిస్టేక్ ఉందనుకో మనం క్యాప్టెన్ శాలరీలో అనేది డిడక్ట్ చేస్తాం.
ఒకవేళ మిస్టేక్ క్యాప్టెన్ అయితే, క్యాప్టెన్ మిస్టేక్ లేకపోతే
అయితే అవును, మిస్టేక్ లేకపోతే ఆపోజిట్ పర్సన్ మిస్టేక్ ఉందంటే మన టీం వచ్చి వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేస్తుంది.
ఓకే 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 అన్న. ఇప్పుడు నార్మల్గా కొత్త కొత్త డ్రైవర్స్ అయితే వస్తూ ఉంటారు కదా. ఇప్పుడు నేనే వచ్చాను, నేను ఒక వెహికల్ డ్యూటీ ఎక్కాను, జాయిన్ అయ్యి నడుపుతా ఉన్నాను. If in case మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ని ఎవరైనా తీసుకొచ్చి మళ్ళీ జాయిన్ చేపిస్తే నాకేదమన్నా మనకు ఏమన్నా బెనిఫిట్ ఉంటుందా?
అవును ఉంటుందన్న. క్యాప్టెన్కి రిఫరల్ బోనస్ అని ఉంటుంది.
ఓకే, ఎంత ఎంత వస్తుంది అన్న రిఫరెన్స్?
మీరు ఇంకో టెన్ థౌజండ్ దాకా అర్నింగ్ చేసుకోవచ్చు క్యాప్టెన్.
ఒకసారే ఇస్తారా?
ఒకటేసారి ఇయ్యము.
ఓకే
క్యాప్టెన్ తీసుకొచ్చి ఇంకో క్యాప్టెన్ నెల పనిచేసిండు అనుకో మన దగ్గర రెండు వేల రూపాయలు అనేది ఇస్తాము.
ఓకే
సెకండ్ మంత్ కూడా పనిచేసిండు అనుకో మూడు వేల రూపాయలు ఇస్తాము. థర్డ్ మంత్ కూడా ఉన్నాడు అనుకో ఐదు వేల రూపాయలు ఇస్తాం. మొత్తం మూడు నెలలు కలిపి పదివేల రిఫరల్ బోనస్ అనేది క్యాప్టెన్కి వస్తుంది.
ఓకే, అంటే మనం తీసుకొచ్చిన వాళ్ళు కరెక్ట్ ఉంటారా ఉండరా అనే దాన్ని బట్టి.
ఉండరా అని అంతే
ఒకవేళ మూడు నెలలు మనకు పర్ఫెక్ట్గా ఉంటే మనకు నేను తీసుకొస్తే నాకు పదివేలు ఒకరిని జాయిన్ చేసి, అంటే ఈ విధంగా మనం ఎంతమందినైనా జాయిన్ చేయొచ్చు.
అంతే అన్న, అంతే.
ఎంతమందినైనా జాయిన్ చేసి ఒక్క కెప్టెన్ని మనం జాయిన్ చేసి, కెప్టెన్ అంటే మనకు డ్రైవర్ని కెప్టెన్ అని అయితే అంటారు, rapido కెప్టెన్.
డ్రైవర్.
సో ఒక కెప్టెన్ని మనం జాయిన్ చేస్తే త్రీ మంత్స్లో మనకు టెన్ థౌజండ్ ఎక్స్ట్రా అన్నమాట, అది రెఫరల్ బోనస్. అన్న ఇప్పుడు కొత్తగా ఒక డ్రైవర్ వచ్చాడు అనుకోండి, మనకు ప్రతి నెల మొత్తం చేయాలా డ్యూటీ, మనకి ఏమన్నా వీక్ ఆఫ్లు ప్రొవైడ్ చేస్తారా?
మనకి క్యాప్టెన్ వచ్చేసి మన దగ్గర ట్వంటీ సిక్స్ వర్కింగ్ డేస్ చేయాలన్న, నెలలో నాలుగు వీక్ ఆఫ్లు ఉంటాయి.
ఓకే, నాలుగు వీక్ ఆఫ్లు. ఇప్పుడు ఒకవేళ ట్వంటీ సిక్స్ డేస్ అయితే మనం చేస్తూ ఉంటాం కదా, ఈ ట్వంటీ సిక్స్ డేస్లో మనం ఇంకా ఒకవేళ తక్కువ చేస్తే, ఏదైనా నాకు హెల్త్ ఇష్యూ వచ్చో లేకపోతే ఏదన్నా జరిగిపోయి నేను కొంచెం ఒక లీవ్ ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసుకుంటే
అవును, ఒక వన్ డేకి మనం యాక్సెప్టబుల్ అన్న, వన్ టూ డేస్కి. అగర్ బి ట్వంటీ త్రీ కంటే ఇంకా తక్కువ ఉందనుకో శాలరీలో నుంచి మనం డిడక్ట్ అవుతుంది.
శాలరీ డిడక్ట్ అయిపోద్ది. సో శాలరీ వచ్చేసి మనకు twenty four thousand five hundred అయితే ఉంటుంది. ఇందులో మనకు twenty six days working days అయితే ఉంటాయి అనమాట. సో దాన్ని బట్టి మీరే ఆలోచించుకోండి, మనకు డైలీ ఒక సెవెన్ హండ్రెడ్ వరకు అయితే పడతాయి. ఫోర్ వీక్ ఆఫ్స్ అయితే ఉంటాయి. ఆ ఫోర్ వీక్ ఆఫ్స్ మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. If in case మనకు ఏమైనా ఎక్స్ట్రా లీవ్స్ కావాలనుకుంటే మన శాలరీ నుండి డైలీ డిడక్ట్ అయితే అవుతూ ఉంటాయి అనమాట. సో అన్న ఇప్పుడు నార్మల్గా ఒక వ్యక్తి వచ్చాడు, ఇక్కడ ఒక ఐదారు నెలలు చేశాడు, ఐదారు నెలలు చేసి ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోదాం అనుకుంటా ఉన్నాడు. ఇప్పుడు నార్మల్గా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వచ్చేసి notice period three months one month అట్లా ఉంటుంది కదా, సో ఇందులో అలాంటిది ఏమైనా ఉందా?
మనకు ఒక వన్ వీక్ ముందు ఇన్ఫార్మ్ చేయాలి అన్న.
ఓకే
నేను వన్ వీక్ ముందు ఇన్ఫార్మ్ చేసేస్తే మనము క్యాప్టెన్ అనే శాలరీ మొత్తం సెటిల్మెంట్ చేసేసి పంపించేస్తాం.
ఓకే ఇప్పుడు ఆ నోటీస్ పీరియడ్లో కూడా ఆ శాలరీ కూడా సెటిల్ చేసేస్తారు ఆ వన్ వీక్.
చేసేస్తాం. మినిమం సెవెన్ డేస్ ఉండాలి, సెవెన్ డేస్ పైన ఉండాలి క్యాప్టెన్ది.
ఓకే ఓకే సో చూసారు కదా గైస్, మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఆటో డ్రైవింగ్ తెలిసిన వాళ్ళు ఉంటే ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. మనకు శాలరీ అయితే చాలా బాగుంది, డైలీ సెవెన్ హండ్రెడ్. మనకు ఇంకా మనం టార్గెట్ ఎక్కువ రీచ్ అయిపోతే ఇంకా ఎక్కువ ఇన్సెంటివ్స్ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. ఇప్పటివరకు అయితే మనం మేనేజర్ అన్న వాళ్ళతో అయితే మాట్లాడాము. ఇప్పుడు మనకు సిక్స్ మంత్స్ నుండి అన్న అయితే ఇక్కడ వర్క్ అయితే చేస్తా ఉన్నాడంట. సో అన్నని అడిగి ఇక్కడ ఈ ఫీల్డ్ ఎలా ఉందో అయితే కనుక్కుందాం. సో హాయ్ అన్న, నా పేరు హరీష్, మీ పేరు?
హాయ్ అన్న, నా పేరు కోటి అన్న, జగన్నాథం.
కోటి. ఎక్కడ నుండి అన్న?
నేను గుంటూరు నుంచి అన్న.
గుంటూరా?
ఆ, అవునన్న, ఆరు నెలలు అవుతుంది వచ్చి.
గుంటూరు నుండి ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తా ఉన్నారా? ఆరు నెలలు అవుతుందా? మీకు ఇక్కడ ఫెసిలిటీస్ అంటే ఇక్కడ హాస్టల్లో ఉంటున్నారా మీరు?
ఆ, ఆ, ఇక్కడ హాస్టల్ అకామిడేషన్ అన్న.
వాళ్ళే ఇచ్చారు. సో ఇప్పుడు ఆరు నెలల నుండి వర్క్ చేస్తా ఉన్నారు కదా, మీకు ఇక్కడ ఎలా అనిపిస్తుంది?
ఆ, వాళ్ళు వచ్చారు. ఆ,
మీకు
ఆ, పర్లేదన్న, బాగానే అనిపిస్తుంది.
బాగుందా శాలరీ ఇట్లా మంచి?
శాలరీ అన్ని టైం టు టైం పడిపోతున్నాయి.
మీకు ప్రతి నెల ఏ టైంకి వస్తుంది శాలరీ?
ఐదో తారీఖు కల్లా పడిపోతాయి అన్న.
ఐదో తారీఖు పర్ఫెక్ట్, అంటే మళ్ళీ మిస్టేక్ ఒక రోజు లేట్ అవ్వడం అలాంటివి ఇలాంటి బరాబర్ ఐదో తారీఖు పడిపోతుంది.
ఆ, అట్లా ఏం లేదన్న, ఐదో తారీఖు కల్లా పడిపోతాయి. ఉమ్.
ఓకే, ఇప్పుడు మీకు ఇది ఎలక్ట్రిక్ వెహికల్ కదా అన్న, మీకు బ్యాటరీ డౌన్ అవ్వడం అలాంటి ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేస్తారా మీరు?
అవునన్న, అట్లా ఏం లేదన్న. అది ఒక పాయింట్ రెండు పాయింట్ ఛార్జింగ్ డౌన్లో ఉన్నప్పుడే మాకు ఒక వాట్సాప్ లొకేషన్ పెట్టంగానే అది వాట్సాప్ లొకేషన్ చూపిస్తుంది.
ఓకే,
అక్కడికి వెళ్ళేసి బ్యాటరీ తీసేసి బ్యాటరీ వేసు కొత్త బ్యాటరీ వేసుకొని వెళ్ళిపోవడమే అన్న,
ఆహా ఓకే, మీరు అక్కడ పోయి ఛార్జింగ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బ్యాటరీ బ్యాటరీస్ రెడీగా ఉంటాయి.
అవసరం లేదు. ఆ బ్యాటరీస్ రెడీ ఉంటాయి. ఈ బ్యాటరీలు దాంట్లో పెట్టేసి ఆ బ్యాటరీలు వేసుకొని వెళ్ళిపోవడమే అన్న.
మొత్తం ఎన్ని స్టేషన్లు ఉన్నాయన్న ఇక్కడ
ఓ ముప్పై బ్రా ముప్పై ఉన్నాయన్న ఛార్జింగ్ స్టేషన్స్ ముప్పై ఉన్నాయి.
ఛార్జింగ్ స్టేషన్? సో మనకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు అనమాట. బ్యాటరీ డౌన్ కాగానే మనకు హైదరాబాద్ మొత్తంలో ఒక ముప్పై స్టేషన్స్ అయితే ఉన్నాయంట. డైరెక్ట్ మనం స్వాప్ చేసుకోవడమే, ఈ బ్యాటరీ తీసి అక్కడ పెట్టేసుకొని ఆ బ్యాటరీ అయితే ఇక్కడ పెట్టేసుకోవడమే. సో చాలా బెటర్ ఇది. ఇప్పుడు ఒకవేళ మనం బ్యాటరీ కోసం అని అయితే వెళ్తాం కదా, ఆ టైంలో ప్యాసింజర్ ఉన్నాడు అనుకో, ఏమన్నా అంటారా, ఏమన్నా ఇబ్బంది అయితే?
ఆ. లేదన్న, ప్యాసింజర్ లేకుండా ముందే మనకి తెలిసిపోతుంది అన్న బ్యాటరీ డౌన్ అయ్యేది.
ఓకే
అప్పుడే మనం లొకేషన్ తీసుకుని వెళ్ళిపోతాం, వెళ్ళిపోయి ఏమంట్లో వేసుకొని వచ్చేస్తాం అన్న.
ఓకే. ఒకవేళ మీకు ఎన్ని నిమిషాలు పడితే నార్మల్గా స్వాప్ చేసుకోవడానికి, బ్యాటరీ మార్చుకోవడానికి?
అది ఒక పది నిమిషాలు అంతే అన్న. పో పోవడమే లేటు, పోవడంలోనే అక్కడ బ్యాటరీ రెడీగా ఉంటాయి అన్న.
అంటే ఇక మనం ఓకే,
ఇది తీసి దాంట్లో వేసేసుకొని అది దీంట్లో వేసుకొని వెళ్ళిపోవడమే.
మీకైతే మంచిగా హ్యాపీయా, బాగా అనిపిస్తుందా?
హ్యాపీ అన్న, పర్లేదన్న.
సో చూసారుగా గైస్ డ్రైవర్ అన్న మాటల్లో కూడా, సో ఇక్కడనైతే వర్క్ అయితే బాగుంది అని చెప్పేసి అయితే అన్న అంటున్నాడు. సో మీలో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. సో అన్న, ఇక్కడ మనకు ఒక కెప్టెన్ జాయిన్ అవ్వడానికి వస్తున్నాడు అనుకోండి, నీడెడ్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలన్నా?
ఓకే, కెప్టెన్ దగ్గర వచ్చేసి త్రీ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆధార్ కార్డ్, ఏదైనా లోకల్ అడ్రస్ ప్రూఫ్ అని, లేకపోతే ఆధార్ కార్డ్ అయినా యాక్సెప్టబుల్.
ఇప్పుడు మనకు శాలరీ వచ్చేసి అకౌంట్ పే చేస్తారా, చేతికి ఇస్తారా అన్న cash?
Account pay account pay అట్లాంటివి ఏం లేవు present.
మనకు పిఎఫ్లు గిఎఫ్లు అవి ఉంటాయా? Okay,
Going forward E S I P F కూడా ప్లాన్ చేస్తున్నాము.
E S I P F.
Present అయితే fixed salary twenty four thousand.
So చూసారుగా గైస్, మీలో ఎవరికైనా ఆటో డ్రైవింగ్ వచ్చి ఎవరికైనా ఈ జాబ్ కావాలనుకుంటే మీకైతే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే కామెంట్ బాక్స్లో ఇస్తాను, అండ్ ఇక్కడ వీడియో స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అయితే చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించుకోవాలి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. సో చాలా మంచి అంత క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశారన్న, thank you.
Thank you అన్న.
సో ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఎవరైనా ఆటో నడిపొచ్చిన వాళ్ళు ఖాళీగా ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching, love you all, జై హింద్, జై డ్రైవర్.